omsairam. శ్రీ maathrusai సాయి సమర్థుని నిత్య పారాయణ గ్రంథం. ఈరోజు నుండి మనం పారాయణం చేసుకుందామండి. ఇది మొదటి రోజు. ఉపోద్ఘాతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు పరంపరలో ఆద్యుడు, అనంతుడు, అఘటిత ఘటనా సమర్థుడు, ఆశ్రితజన వత్సలుడు, స్మరణ మాత్ర సంతుష్టుడు అయిన శ్రీ దత్తాత్రేయుడు ముఖ్యుడు. అసలు భగవంతుడే మానవ జాతిని ఉద్ధరించడం కోసం భూమి మీద ఆది గురువైన శ్రీ దత్తాత్రేయునిలా పరిసమాప్తి లేని సంపూర్ణ అవతారంలా నిలిచాడు. ఈ దత్త సంప్రదాయంలో గురువు శిష్యుని ఉన్నత స్థితికి తీసుకుని వెళ్ళి అతడు తన జీవనమును సార్థకం చేసుకునేందుకు అన్ని విధములా చేయూతనిచ్చి గమ్యస్థానం పొందేలా చేయగల సమర్థుడో వివరించబడింది. ఈ దత్తాత్రేయుడే కాలానుగుణంగా ఐదు అవతారములను ధరించి ఆయా కాలాచ ఆచారాన్ని అనుసరించి శిష్యులకు ఆచార ధర్మములను ప్రబోధించి వారు నిర్ధరించారు. ఆ అవతారముల వివరములు ఇప్పుడు తెలుసుకుందాం. దత్తావతారములు. శ్రీపాద శ్రీవల్లభుడు. ఇది దత్తాత్రేయుని మొదటి అవతారంగా అభివర్ణించబడింది. శ్రీపాద శ్రీవల్లభుడు పద్నాలుగవ శతాబ్దంలో తూర్పుగోదావరి జిల్లాలోని పిఠాపురం అనే గ్రామంలో జన్మించాడు. వేద వేదాంగాలను అభ్యసించి చిన్నతనంలోనే సన్యసించి ఇల్లు వదిలి దేశయాత్రలు ముగించాడు. తర్వాత కురుపురము చేరి కొంతకాలమునకు అక్కడి కృష్ణానదిలో అంతర్ధానమైరి. వారి శరీరంతో ఉన్నప్పుడే కాక శరీరం వదిలిన తర్వాత కూడా నేటికీ భక్తులను అనుగ్రహించుచు అనేక మహిమలను చూపుచున్నారు. ఇక రెండవ వారు శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు. ఈ స్వామి పదిహేనవ శతాబ్దంలో మహారాష్ట్రలోని కరంజా నగరంలో జన్మించి పుట్టుకతోనే మౌనవ్రతాన్ని ఆచరించి ఎన్నో మహిమలు చూపి తన అవతార ప్రాముఖ్యమును నిరూపించెను. శ్రీ నృసింహ సరస్వతి స్వామి ఉపనయనమైన వెంటనే మౌనవ్రతాన్ని, స్వంత ఇంటిని వదిలి దేశ పర్యటన చేసెను. అనంతరం నరసింహవాడి చేరి అక్కడ పన్నెండు సంవత్సరాలు గడిపెను. తర్వాత గుల్బర్గా జిల్లాలోని గానుగాపురం చేరి సంగమం వద్ద ఔదుంబర వృక్షం కింద తన నివాసం ఏర్పరచుకొని అనేక సంవత్సరములు తమ తపోశక్తితో భక్తుల కష్టములను బాధలను తీర్చెను. వారిని మోక్షమార్గం వైపు నడిపించి తుదకు తన నిర్గుణ పాదుకలను మఠంలో ప్రతిష్ఠించి శ్రీశైలం చేరుకొని అక్కడ పాతాళగంగ వద్ద కృష్ణానదిలో అంతర్హితులైరి. శ్రీ స్వామి పాద మహిమచే గానుగాపురం ప్రసిద్ధ క్షేత్రంగా వెలసి భక్తుల బాధలను బాపుతోంది. మూడవ స్వామివారు శ్రీ మాణిక్య ప్రభు మహారాజ్. మాణిక్య ప్రభు మహారాజ్ గుల్బర్గా జిల్లాలోని కళ్యాణి నగరంలో జన్మించి బాల్యమునందే అనేక లీలలను చూపించి అక్కడి నుండి మాణిక్య నగరంనకు వచ్చి ఒక దర్బారు నిర్మించచేసి అక్కడనే స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. ఈ దర్బారు అవధూత దర్బారుగా ప్రసిద్ధికెక్కింది. స్వామి కాలం నుంచే నిత్య నిత్య అన్నదానం ఎటువంటి కరువు పరిస్థితులలో కూడా నిరాటకంగా నేటికీ కొనసాగుతుంది. నాలుగు శ్రీ అక్కల్కోట మహారాజ్. స్వామి సమర్థగా పిలువబడే అక్కల్కోట మహారాజు ఎవరో, ఎక్కడి నుండి వచ్చారో ఎవరికీ తెలియదు. కానీ వారు మాత్రం దేశంలోని అన్ని పుణ్యక్షేత్రాలలోనూ వివిధ పేర్లతో పిలువబడుతూ కనిపించారు. ప్రతి స్థానంలోనూ వారి మహిమ ప్రకటితమవ్వగానే అక్కడ నుండి వేరొక ప్రాంతానికి వెళ్ళిపోయేవారు. వీరు దత్తావతారమే కానీ ముందటి అవతారాలలో లాగా సన్యాసి మాదిరిగా కాక సంపూర్ణ అవధూత స్థితిలో ఉండేవారు. అన్ని ప్రాంతాలలో పర్యటించి చివరకు అక్కల్కోటలో వటవృక్షం కింద నివాసం ఏర్పరచుకొని వటవృక్ష స్వామిగా ప్రసిద్ధిగాంచి అక్కడనే సమాధి చెందారు. ఇకపోతే ఐదవ స్వామివారు శ్రీ saibaba. saibaba కూడా ఎవరో ఎక్కడి నుండి వచ్చారో ఎవరికీ తెలియదు. పదహారు సంవత్సరాల బాలుడిగా షిరిడీలోని వేప చెట్టు కింద ప్రకటితమై చివరకు షిరిడీలోనే ఉండిపోయారు. ఈపై అన్ని అవతారాలలోనూ వారు భక్తులపై కురిపించిన ప్రేమ కానీ చూపించిన లీలలు కానీ అన్నీ ఇంచుమించు ఒకే రకంగా ఉంటాయి. వారు భక్తుల కోసం వచ్చారు. కాలానుగుణంగా భక్తులను ఉద్ధరించి తమ అవతార ప్రాముఖ్యాన్ని నిరూపించుకున్నారు. త్వమేవ సర్వం మమ దేవ దేవ. omsairam.